దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి 4:12. ఒంటరియగు ఒకని మీద మరి ఒకడు పడిన ఎడల ఇద్దరు కూడి వాణ్ణి నిద్రింపగలరు. మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు కదా. చూడండి, ఇక్కడ దేవాది దేవుడు ఈ యొక్క వాగ్దానం ద్వారా ఐక్యత గురించి మాట్లాడుతున్నారు. ఒక్క పేట తాడు త్వరగా మనం తెంచేయచ్చు దాన్ని. అది మూడు పేటల త్రాడు తెంచాలంటే టైం పడుతుంది, కొంచెం కష్టం అనిపిస్తుంది. చూడండి, ఒక పేట తాడుకి మూడు పేటలు కలిసిన తాడుకి ఎంతో తేడా ఉంది కదా. అలాగే మరి ఒకడు ఒంటరిగా ఉన్నప్పుడు మరి ఒకడు అతని మీద పడినప్పుడు ఇద్దరు వచ్చి వారిని సులువుగా పడిన వాడిని జయించవచ్చు, ఎదిరించవచ్చు. కాబట్టి ఒంటరిగా ఉండటం ద్వారా అనేకమైన పనులు చేయలేము, కానీ ఐక్యతగా కలిసి ఉండటం ద్వారా గొప్ప కార్యాలు చేయడానికి అవకాశం ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. ఒక్కడు 1000 మందిని తరుముతాడు, ఇద్దరు కూడితే 10,000 మందిని తరుముతాడని దేవుడు మనకు వాగ్దానం ఇచ్చారు. అలాగే అపోస్తులందరూ కూడా 121 మంది మేడగదిలోనికి వెళ్ళి వారు ఏకభావంతో ఏక మనసుతో ప్రార్థన చేసినప్పుడు పరలోకంలో నుంచి బలమైన పరిశుద్ధాత్మ దిగివచ్చి వారందరినీ కూడా అగ్ని జ్వాలల వలె ఆత్మ వారి మీద విభాగింపబడి వ్రాలినప్పుడు వారందరూ ఎంతో దేవుని ఆత్మతో నింపబడి వారు భూమిని తలక్రిందులు చేసే గొప్ప దైవ సేవకులుగా మారిపోయారు. చూడండి, ఇంకా నెహెమ్యా చూసినట్టయితే నెహెమ్యా యెరూషలేము యొక్క ప్రాకారములు కూలిపోయినాయని, ఆ యొక్క మందిరం గోడలు గుమ్మాలు అగ్ని చేత కాల్చబడ్డాయని అతనికి తెలిసినప్పుడు 150 రోజులు ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేశాడు. మరి రాజుగారి దగ్గర అతను గిన్నె అందించేవాడుగా ఉన్నాడు. తన డ్యూటీ చేసుకుంటూ ఆయన ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. అయితే మరి 150 రోజుల తర్వాత ఆయన రాజుగారి ద్వారా పర్మిషన్ తీసుకుని ఎంతగానో ఆ యెరూషలేం ప్రాంతానికి వెళ్ళాడు. అతను ప్రయాణించినటువంటి పశువు గుర్రం తప్ప అతని దగ్గర ఇంకేమీ లేదు. అతను ఒంటరిగానే వెళ్ళాడు. అక్కడ వెళ్ళిన తరువాత అక్కడున్న ప్రజలతో మాట్లాడినప్పుడు వారందరూ కూడా నెహెమ్యాకు మేము కూడా గోడ కడతాము, మీకు సహాయం చేస్తాము, ఈ కార్యాన్ని మనం కలిసి జరిగిందామని వారందరూ కూడా మాట్లాడారు. చూడండి, ఒంటరిగా ఉండి నెహెమ్యా ఆ గోడను కట్టలేడు. కానీ దేవునికి అప్పగించి తను తను అప్పగించుకుని దేవుని పని పూనుకోవాలని ముందడుగు వెయ్యగా దేవుడు అతనికి 1,00,000 మందిని ఇచ్చి ఆ యెరూషలేము యొక్క ప్రాకారములు కట్టడానికి, దేవుని పని జరిగించడానికి ఎంతో దేవుడు కృప చూపించారు. చూడండి, మనము ఒంటరిగా ఉండి అన్ని పనులు చేయలేము. మరి ఐక్యతగా ఉండి అందరూ కలిసి ఉండి మనము దేవుని పనిని ఇంకా గొప్పగా చేయగలుగుతామని దేవుడు సెలవిస్తున్నాడు. మరి సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటున్నారు. కాబట్టి సహోదరులుగా ఉన్నటువంటి వారు, దేవుని యొక్క సంఘంలో దేవుని యొక్క సేవకులుగా ఉన్నటువంటి వారు, అలాగే కుటుంబాలు ప్రతి ఒక్కరు కూడా ఐక్యత కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. కాబట్టి ఐక్యత కలిగి ఉండటం ద్వారా ఒక కుటుంబం కూడా ఎంతో గొప్పగా అభివృద్ధి పొందుతుంది. ఒక మంచి వ్యాపారం కానీ, అలాగే దేవుని యొక్క పరిచర్య విషయంలో, ఈ లోక విషయాల్లో ఎన్నో ఐక్యత కలిగి ఉండటం ద్వారా గొప్ప అభివృద్ధిని మనము చూస్తాము. గొప్ప కార్యాలు దేవుడు తలపెట్టేటట్టు చేసి అవి జరగడానికి దేవుడు సహాయం చేస్తారు. కనుక ఈ సమయమందు మీరు కూడా ఐక్యత కలిగి ఉండి దేవుని యొక్క పనులను అనేకమైనవి చేపట్టండి. దేవుడు అద్భుతంగా పనులను జరిగించి ముగిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఈ సమయం ఈ మాటలు వింటున్న బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి దీవించి ఆశీర్వదించండి. ఆరోగ్యం, ఆయుష్, బలము, శక్తినివ్వండి. కీడు, శోధన, అపాయాన్ని తప్పించండి. అంధకార విరోధ దురాత్మ దుష్ట శక్తులు పాతాళ లోకంలో తొక్కివేయండి. నీ ప్రజలు గొప్ప విడుదల ఈ ప్రభ. అనారోగ్యంతున్నారు, స్వస్థపరచునాయన. సాతాను చేత పీడించబడుతున్నారేమో, ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగునుగా. కోర్టు కేసుల నుంచి, శరీర ప్రతి ఒక్క బంధకముల నుంచి నీ బిడ్డలు విడుదల పొందుకొందురుగాక. నీ పరలోక అభిషేకం ఇదిగో ప్రతి ఒక్కరిలో దయచేయండి ప్రభా. ఈ దినమంతా నీ బిడ్డలకి మీరే తోడుగా నీడగా ఉండి నడిపించి సహాయం చేయమని యేసు ఘనమైన పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.